Hello all, welcome back to my channel. So నా ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్లయితే please do like, share and subscribe. So ఈరోజు వ్లాగ్ ఏంటి అంటే పోచమ్మ గుడికి అయితే వెళ్తున్నాం అనమాట. ఇంకా Ugaadi ముందు రోజు అయితే పోచమ్మకి ఎల్లమ్మకి పెట్టుకుంటారు కదా. సో అయితే శివరాత్రి ముందు ఎల్లమ్మ గుడికి అయితే వెళ్ళాము. ఇంకా అప్పుడు పోచమ్మ గుడికి వీలు కాలేదు. ఇంకా సండే రోజు అయితే మేము పోచమ్మ గుడికి అయితే వచ్చేసినాం అనమాట. ఇంకా ఓడి బియ్యము నైవేద్యం తీసుకొని 11 వరకే వచ్చేసాం అనమాట. ఇంకా వచ్చి ఆటోలో వచ్చాము, పిల్లలు ఇంకా అత్తమ్మ నేను అంతే. ఇంకా వచ్చేసిన తర్వాత ప్రదక్షిణం అయితే చేసాము. ఇంకా తర్వాత ఇక్కడ వచ్చేసి కొబ్బరికాయ కొడుతున్నాడు మా బాబు. ఇంకా కడపకైతే ఇట్లాగా అయింది పూతగంధం పెడతారు కదా, సో అలాగా పెట్టేసి ముగ్గేస్తున్నాను అనమాట. సో పూతగంధం అంటే శనగపిండి, వరిపిండి, పసుపు వేసి కలుపుతారు అనమాట. సో అమ్మవారికి ఇష్టము పూతగంధం అంటే. ఇలాగా పెట్టేసుకున్న తర్వాత ముగ్గు వేసేసాను. ఇంకా ఓడిబియ్యం అయితే ఇక్కడ రెడీ చేస్తుంది అన్నట్టు అత్తమ్మ. ఇంకా ఓడిబియ్యం కూడా పోసేసాము. నైవేద్యం వచ్చేసి ఇంకా పసుపు అన్నము, బెల్లం అన్నము, పెరుగు, ఇంకా గొద్ది పులుసు అని అంటారు. అంటే పోపు పెట్టని చారు అనమాట. పచ్చి పులుసులో పోపు పెట్టకుండా తీసుకొస్తారు అమ్మవారికి. సో ఇంకా ఉల్లిగడ్డలు పెడతారు కదా, సో ఇంకా ఇవన్నీ పెట్టేసాము. ఇంక ఇక్కడ వచ్చేసి కళ్ళు శాఖ అనమాట. సో అక్కడే ఉంటుంది టెంపుల్లోనే. సో ఒక 10 రూపీస్ అట్లా ఇస్తే మనం కళ్ళు శాఖ పోయి వచ్చామన్నమాట. ఇంకా కళ్ళు శాఖ పోసేసి ఇంకా కొద్దిసేపు అయితే అలాగా కూర్చున్నాము. ఒక 5 to 10 minutes అలాగా కూర్చొని అయితే ఇంకా ఇంటికైతే వచ్చేసినాం అనమాట. So and do subscribe.